నమస్తే, welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంక్షేమం అభివృద్ధే కూటమి ప్రభుత్వ ధ్యేయం. AP skill development chairman Burugupalli Sesha Rao. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలలో ముందుకు తీసుకెళ్తూ ఉందని రాష్ట్ర skill development corporation chairman Burugupalli Sesha Rao తెలిపారు. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా నేడు నిడదవోలు మండలం Samishragudem గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం ప్రచార కార్యక్రమంలో APSSDC chairman Burugupalli Sesha Rao పాల్గొన్నారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరించి కరపత్రాలు పంపిణీ చేశారు. ప్రజలను గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడారు. ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు, ప్రజలకు అందించిన పథకాలు ప్రజలందరికీ తెలియజేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల, గ్రామ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దోళ్ళు అయిపోయారా? ఇప్పుడు ఉంటే ఆ ముగ్గురు పిల్లలు.
ఓకేనా?
మళ్ళీ ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు బాబా చదువుకుంటున్నారా? వాళ్ళకి అమ్మఒడి పడిందా? ఆ డబ్బులు సంపద ఇప్పుడు మెల్లగా మొదలెడుతున్నాం. మళ్ళీ సంవత్సరానికి ఇంకా మంచి పాలన వస్తాం అమ్మ. మీ అందరూ ఆశీర్వదించాలి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. తల్లి డబ్బులు వస్తున్నాయా?
వస్తున్నాయండి, బాగానే వస్తాయండి.
ఎంత?
4,000.
4000. ఇంతకుముందు 3000 ఇచ్చేవారు. అప్పుడు 1000 రూపాయలు పెంచుతా అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఎన్నాళ్ళకి పెంచాడు?
లేదండి,
250, 250, 250. ఇప్పుడు 1000 ఒకసారి పెంచేసాడు.
బాగానే పెంచారు.
పైగా పాత నెలలకు కూడా 3000 ఇచ్చారు. అవునా? ప్రతి నెల 1వ తారీఖున వచ్చేస్తుందా?
పెన్షన్ వస్తుందండి, పెన్షన్ సమస్యలు ఏం లేవు కదండి. ఫోన్ నెంబర్
లేదా బాగాలేదా? బాగుందా? బాగుంది. ఓకే అమ్మా, ఈ ఫ్యామిలీ ఎవరు?
లేదండి, ఇక్కడ కాదండి,
ఆడమళ్ళ సంతోషం తల్లి, చూసుకోండి అందరూ. ఓకే అమ్మా, పెన్షన్ లేదు మీకు, భర్త లేరా?
భర్త చనిపోయారు.
వాళ్ళకి ఇచ్చారు కంపెనీ వాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మనకే ఇచ్చారు. వాళ్ళకి ఇస్తే కొంతమందికి అందట్లేదు, అందుకని మనకే చేయాలి. ఉన్నారమ్మా ఎవరన్నా?
ఇద్దరు భార్యాభర్తలు ఎంప్లాయ్. చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ టీచర్ అవార్డు అండి.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఆదేశాల మేరకు మన నిడదవోలు నియోజకవర్గంలో మరి ఇంటింటికి కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం, ఈ సంవత్సర కాలంగా పరిపాలన విశేషాలు ప్రజల నుంచి, అలాగే వాళ్ళ యొక్క సంతృప్తి శాతాన్ని తెలుసుకోవటం కోసం, అట్లాగే ఇంకా క్రింది స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని అవగాహన చేసుకోవటం, అట్లాగే వాటిని పరిష్కరించడం ప్రధాన ఉద్దేశంగా మరి ఈ సంవత్సర కాలంగా జరిగినటువంటి పాలన సుపరిపాలనగా జరిగిందనేటటువంటి ఉద్దేశం మీద సుపరిపాలనకు తొలి అడుగు అనేటటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకుని ఇవాళ ఇంటింటికి ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాం. ఈ సమయంలో చాలామంది ప్రజానీకం ఒక కుటుంబ సభ్యుడినో లేకపోతే ఒక ఆత్మీయుడినో వచ్చినట్టుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. దీన్ని బట్టి కనిపించేది ఏంటంటే ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు ఉన్నటువంటి ఒక సానుకూలమైనటువంటి దృక్పథాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనం ప్రజల్ని కనుక్కుంటూ ఉంటే ఏదైనా ఒక చిన్న చిన్న సమస్యలు, మౌలిక సదుపాయాలు కానీ, లేకపోతే కొంతమంది ఇక్కడైతే మొన్నే భర్త చనిపోయి పెన్షన్ కావాలి, నాకు ఇది కావాలని అడగటం, అట్లాగే ఇంటి స్థలం ఉంది కానీ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కావాలని అడగటం, అట్లాగే కొన్ని చోట్ల పెన్షన్స్, ఇల్లు లేకపోతే ఇంటి స్థలం ఇట్లాగా చెప్పటం, కొన్ని చోట్ల రోడ్లు, డ్రైన్లు కూడా వాటి యొక్క మౌలిక సదుపాయాల అవసరాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనివల్ల ఇలా తిరిగి ఒక సంవత్సర కాలంలోనే ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల్ని పలకరించి వారి సంతృప్తిని తెలుసుకోవటం, దాంతోపాటు వారు రాబోయే రోజుల్లో ఏం కోరుకుంటున్నారన్నది తెలుసుకుని దీని ద్వారా మన ప్రణాళికని సిద్ధం చేసుకుని రాబోయే రోజుల్లో మళ్ళీ వాళ్ళ కోరుకున్నటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకి అందించాలన్నది ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అని చెప్పి మనవి చేస్తూ, అట్లాగే ఇంతవరకు మనం ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చామో వాటిలో చాలా వరకు మనం వారికి అందించడం జరిగింది. వాటిలో కూడా చాలా ఎక్కువ భాగం సంతృప్తి. ఇంచేతంటే మనకి తల్లికి వందనం కార్యక్రమం చూసుకుంటే గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతోటి ఎంత ఒక బిడ్డకే వాళ్ళు ఆ లబ్ధిని అందించడం జరిగింది. ఈవేళ మనం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి, ఒక్కరుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000, నలుగురుంటే 52,000, ఇలాగా మల్టిప్లై చేసుకుంటూ మనం వాళ్ళకి ఆ కుటుంబాన్ని ఆదుకోవటం, ప్రతి బిడ్డ చదువుకోవటానికి మనం సహాయం చేయటం ఈ ప్రభుత్వం అన్నది క్లియర్గా కనిపిస్తూ ఉంది. అట్లాగే స్పోర్ట్స్ పెన్షన్లు అవి కూడా వెంట వెంటనే క్లియర్ చేయటం, ఈవేళ రైతాంగం దగ్గర ధాన్యం కొనుగోలు చేయటం, వెంట వెంటనే డబ్బు అందించటం, కొద్ది మంది రైతులు ఒక 5% అంటే గతం మీద రెట్టింపు ధాన్యాన్ని మనం కొనుగోలు చేసినందువల్ల అక్కడ రైతాంగానికి కొద్ది మందికి ధాన్యం పేమెంట్స్ కానీ ఇంకా కొద్దిగా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా అడుగుతూ ఉన్నారు. ఈ 2-3 రోజులుగా కూడా మన నియోజకవర్గంలోనే సుమారుగా 10 కోట్ల పైచిలుకు మనకి బ్యాంకులకి అడ్జస్ట్ అయిందని రైతాంగమే తెలియజేస్తూ ఉన్నారు. రాబోయే ఒక వారం రోజుల్లో మొత్తం అన్నీ కూడా క్లియర్ అవుతాయి అని చెప్పి ప్రభుత్వం ఆ పని మీదే ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం.